Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. అనారోగ్యంతోనున్న AITUC మాజీ అధ్యక్షులు వై గట్టయ్యకు హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఆర్జీ విశ్రాంత ఉద్యోగి AITUC కార్యకర్త ఒకరు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. AITUC ఉప ప్రధాన కార్యదర్శి వైవీరావు, ఆర్జీవన్ బ్రాంచి కార్యదర్శి ఆర్ఎల్ పోసం, ఉపాధ్యక్షులు మాదన మహేష్, ఆర్జీ త్రీ నాయకులు మొండయ్య, సిపిఐ రామగిరి మండల కార్యదర్శి జూపాక రామచందర్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ మంగళవారం గట్టయ్యను కలిసి పరామర్శించారు. బాగోగులను కనుక్కున్నారు. కార్యకర్త తరఫున పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. కాగా గట్టయ్య తనకు ఆర్థిక సహాయం చేసిన కార్యకర్తకు కృతజ్ఞతలు తెలిపారు.
గట్టయ్య గారికి ఆరోగ్యం బాగాలేదు అన్న అని నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే కరెక్టే ఆరోగ్యం బాగాలేదు భయ్, ఇలా హైదరాబాద్ కూడా పోయి వచ్చిండు అని చెప్పి చెబితే అతను ఏమన్నాడంటే దిగిపోయిండు ఆల్రెడీ. అన్న నేను ఒక పదివేలు ఇస్తా సార్కి, మీరు తీసుకుపోయి నా పేరు చెప్పకండి, నా పేరే చెప్పద్దు, మీరైతే సార్కి అయితే ఇవ్వండి, ఎందుకంటే సార్ చాలా మంచోడు, సార్ నాకు ఎన్నో పనులు చేసిండు అని చెబుతూ ఆయన ఇక్కడ లేడు, గోదావరిఖని లేడు, బయట ఉన్నాడు అని నాకు వాట్సాప్ కొట్టిండు. ఒక టెన్ థౌసండ్ కొట్టి సార్కి ఇయ్యన్న అంటే సరే అని చెప్పి ఇప్పుడు ఆయన పేరు కూడా చెప్పాను, చెప్పొద్దు అన్నాడు కాబట్టి ఆ పేరు కూడా చెప్తలేను. సార్కి
మన కార్యకర్త ఇచ్చిన డొనేషన్ ఆరోగ్యరీత్యా హాస్పిటల్ ఖర్చుల కోసం.
మన కార్యకర్త ఆరోగ్యం బాగాలేదు కాబట్టి సార్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. పేరు కూడా చెప్పొద్దు అని అంటే మనం అర్థం చేసుకోవాలి.
ఇక అర్థం చేసుకోవాలి.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.